Hi everybody, welcome to cricmyshow. మొత్తానికి విరాట్_కోహ్లీ అండ్ గ్యాంగ్ RCB కి కొంచెం అంటే వాళ్ళ టాప్ ప్లేస్కి ఏమాత్రం డోకా లేని విషయం ఏంటంటే గుజరాత్ టైటన్స్ గత మ్యాచ్లో ఎల్ఎస్జిపై అంటే ఎల్ఎస్జి చేతిలో ఓడిపోవడం. సో దీంతో టాప్ ప్లేస్లో అంటే టాప్ టూలో ఉండాలి అన్నటువంటి RCB ఆశలైతే ఇంకొంచెం ముందుకెళ్లే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఆడబోయేది సన్ రైజర్స్ హైదరాబాద్తో లక్నోలోని ఏకానా స్టేడియంలో ఈ మ్యాచ్ జరగబోతోంది. మరి తెలుసు మనకు RCB కి ఇప్పటికి పదిహేడు పాయింట్లు ఉన్నాయి. గుజరాత్ ప్రస్తుతం పద్దెనిమిది పాయింట్లతో ఉంది. గుజరాత్కి ఇంకొక మ్యాచ్ మాత్రమే ఉంది. RCB ఇటు SRH తో ఆడాలి, ఆ తర్వాత మరో మ్యాచ్ కూడా ఉంటుంది. అంటే వీళ్ళకి ఇప్పుడు ఛాన్స్ ఉంది ఇరవై ఒక్క పాయింట్లు తెచ్చుకోవడానికి RCB దగ్గర, అంటే నెంబర్ వన్ స్పాట్లో ఉండే అవకాశం RCB చేతుల్లో ఉంది. మరి గత మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ లక్నోను ఓడించింది ఇక్కడే. సో ఆ కాన్ఫిడెన్స్ అయితే మరి సన్ రైజర్స్ హైదరాబాద్కి ఉంటుంది. ఇప్పుడు RCB కి ఎలాగో ఇది హోమ్ పిచ్చే అయినప్పటికీ కూడా, అంటే హోమ్ గ్రౌండ్ అయినప్పటికీ కూడా సన్ రైజర్స్ కూడా గత మ్యాచ్ ఇక్కడే గెలిచింది కాబట్టి వాళ్ళకి అంత భయం అయితే అంటే పెద్దగా ఏముండదు, కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా ఎక్కువ ఉంటుంది. అన్నిటికీ మించి ఇప్పుడు వాళ్ళకి పోయేదేమీ లేదు. అన్నిటికీ మించి SRH కి ఓపెనర్ ట్రావిస్ హెడ్ కోవిడ్ నుంచి కోలుకున్నాడు. సో అతను కోవిడ్ నుంచి కోలుకున్నాడని, అతడు ఈ మ్యాచ్కి అందుబాటులో ఉంటాడని వాళ్ళ బౌలింగ్ కోచ్ జేమ్స్ ఫ్రాంక్లిన్ ఒక వెబ్సైట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం కూడా జరిగింది. సో దీంతో ట్రావిస్ హెడ్ రావడంతో ఇంకొంచెం బ్యాటింగ్ లైనప్ కూడా వీళ్ళది స్ట్రెంగ్తన్ అయింది సన్ రైజర్స్ హైదరాబాద్ది. వీళ్ళ బ్యాటింగ్ లైనప్ చూస్తే ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్ ఈ టాప్ త్రీలో అయితే ఎటువంటి మార్పు ఉండదు. మరి టాప్ త్రీలో ఎవరు ఫామ్లో ఉన్నారంటే అభిషేక్ శర్మ ఒక్కడే ఫామ్లో ఉన్నాడు. ట్రావిస్ హెడ్ ఇప్పటివరకు రెండు హాఫ్ సెంచరీలు చేశాడు, కానీ ఆయన ఆ రిథమ్ని మాత్రం అందుకోలేకపోయాడు. గత సీజన్లో చూస్తే గనక Travis Head five hundred plus runs చేశాడు, one ninety strike rate maintain చేశాడు, ప్రత్యర్థులకి దడ పుట్టించాడు. ఇంకో విషయం ఏంటంటే ట్రావిస్ హెడ్ RCB కి అగెనిస్ట్గా లాస్ట్ సీజన్ ఆడినప్పుడు సెంచరీ చేశాడు. మీ అందరికీ గుర్తే ఉంటుంది, ఆ మ్యాచ్లో Sunrisers Hyderabad two eighty seven runs score చేసింది, త్రీ వికెట్స్ లాస్కి రెండు వందల ఎనభై ఏడు రన్స్ స్కోర్ చేసింది. అప్పుడు ట్రావిస్ హెడ్ సెంచరీ చేశాడు. మరి మరొకసారి RCB పైన ఆడడానికైతే మరి హెడ్ సిద్ధమయ్యాడు. అతన్ని తుది జట్టులోకి తీసుకుంటే మటుకే పండగ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఫ్రీగా ఆడొచ్చు తను, ఎందుకంటే ఎటువంటి ప్రెషరు ఉండదు కాబట్టి. మరి అభిషేక్ శర్మని తీసుకుంటే అభిషేక్ శర్మ కూడా కొంచెం కన్సిస్టెన్సీ చూపిస్తున్నాడు. ఆల్రెడీ మనం చూసాం, సెంచరీ చేశాడు, హాఫ్ సెంచరీ చేశాడు. సో తనలో ఇంకా ఆ హంగర్ అయితే ఉంది. మరి డెఫినెట్గా తన నుంచి అయితే కూడా ఒక మంచి ఇన్నింగ్స్ చూసే అవకాశం ఉంది. ఇక ఇషాన్ కిషన్, ఇషాన్ కిషన్ ఒకే ఒక్క సెంచరీ తప్పితే మరో హాఫ్ సెంచరీ అయితే చేయలేదు. అది కూడా తొలి మ్యాచ్లో సెంచరీ చేశాడు. ఆ తర్వాత ఆ థర్టీస్, ట్వంటీస్ ఇలా ఫార్టీస్లో ఒకటి రెండు సార్లు ఆడడం. ప్రతి మ్యాచ్ కూడా అంటే ప్రతి మ్యాచ్లో అతను అంత కన్సిస్టెన్సీ అయితే ఏం చూపించట్లేడు, ఫెయిల్ అయ్యాడనే చెప్పొచ్చు ముఖ్యంగా.
ఇంకా అన్నిటికీ మించి నితీష్ కుమార్ రెడ్డి, మన తెలుగు తేజం. మరి ఈ సీజన్ అయితే ఏ మాత్రం అతనికి కలిసి రావట్లేదు. బౌలింగ్ ఎట్లాగో వేయట్లేదు, మనం చూసాము నెట్ నెట్స్లో ప్రాక్టీస్ చేయడం కూడా. సో బౌలింగ్ కంటే అతని బ్యాటింగే చాలా ఇంపార్టెంట్ SRH కి. మరి బ్యాటింగ్లో లాస్ట్ సీజన్లో కనీసం ఒక థర్టీ పర్సెంట్ అయినా చూపించినా కూడా SRH కి పరిస్థితి మరొక విధంగా ఉండేది. అయితే ఇప్పటికైనా ఆ నితీష్ కుమార్ రెడ్డి ఈ సీజన్లో చివరి రెండు మ్యాచ్ల్లో కనుక ఒక మంచి పర్ఫామ్ చేసి బాగా పర్ఫామ్ చేస్తే అది నెక్స్ట్ సీజన్కి బూస్టప్ అవుతుంది. ఆ ఆ రకంగా మరి నితీష్ కుమార్ రెడ్డి అయితే ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. మరి యంగ్స్టర్ అనికేత్ వర్మ కూడా కొంచెం ఒకే ఒక మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేశాడు. ఆ తర్వాత తను కూడా చిన్న చిన్న అంటే క్యామియోస్ ఆడుతున్నాడు, కానీ అవంత ఇంప్రెసివ్గా అయితే అనిపించలేదు. But he's a talented guy అనేది మాత్రం మనకు అర్థమైపోయింది. మరి అనికేత్ కూడా నెక్స్ట్ సీజన్లో తనని SRH అట్టి పెట్టుకోవాలంటే మరి ఖచ్చితంగా ఈ రెండు మ్యాచ్ల్లో సత్తా చాటాల్సిందే. ఇంకా మనము కాటేరమ్మ కొడుకు అనుకుంటాము, కాటేరమ్మ కొడుకు హెన్రిక్ క్లాసెన్. మరి హెన్రిక్ క్లాసెన్ కూడా తన పర్ఫార్మెన్స్ ఏ మాత్రం అప్ లెవెల్లో అయితే లేదు. తనకి కూడా ఆ విషయం తెలుసు. అన్నిటికీ మించి తను ప్రైస్ ట్యాగ్ అందరికంటే ఎక్కువ ప్రైస్ ట్యాగ్ తనకుంది హెన్రిక్ క్లాసెన్కి. మరి అది ఏమన్నా తన పైన ఇంపాక్ట్ చూపించిందా? మరి ఈ సీజన్లో అయితే హెన్రిక్ క్లాసెన్ క్లాసెన్ కాదు, అతనిలా ఆడనే ఆడలేదు. సో బ్యాటింగ్ లైనప్ అయితే ఇలా ఉంది. బౌలింగ్ మనం చెప్పుకున్నాం ఆల్రెడీ కమిన్స్ గురించి. మరి జైదేవ్ ఉనద్కట్ లాస్ట్ మ్యాచ్లో అయితే అందుబాటులో లేడు తన పర్సనల్ రీజన్స్ వల్ల. మరి ఈ మ్యాచ్ అయితే అతను అందుబాటులోకి వచ్చాడు. మరి శ్రీలంకన్ బౌలర్ కమిందు మెండిస్ని, ఆల్రౌండర్ కమిందు మెండిస్ని ఈ మ్యాచ్లోకి తీసుకుంటారా, లేదా ఇషాన్ మలింగకి మళ్ళీ ఛాన్స్ ఇస్తారా? ఇషాన్ మలింగకి ఏమైనా ఈ మ్యాచ్లో అవకాశం ఇస్తారా? ఎందుకంటే పిచ్ కండిషన్స్ని బట్టి కూడా వీళ్ళు అవకాశం ఇవ్వాల్సి ఉంటుంది. మరి స్పిన్నర్ అయితే జీషన్ అన్సారీ ఉన్నాడు. మనకు హర్ష్ దుబేకి లాస్ట్ మ్యాచ్లో ఛాన్స్ ఇచ్చారు, కానీ మరి హర్ష్ దుబే మరి ఈ మ్యాచ్లో కూడా అతన్ని కంటిన్యూ చేస్తారా, లేదా జీషన్ అన్సారీకి తోడుగా వీళ్ళు వీళ్ళ స్పిన్నర్లు ఎవరైనా రాహుల్ చహార్ని ఏమైనా మళ్ళీ ఆడించే అవకాశం ఉందా అనేది కూడా చూడాలి. ఈ రకంగా వీళ్ళ బౌలింగ్ లైనప్, బ్యాటింగ్ లైనప్ అయితే ఉంది. వీళ్ళు ఖచ్చితంగా SRH ఈ మ్యాచ్లో పోరాడితే పోయేదేమీ లేదు అన్న రకంగానే ఆడాల్సి ఉంటుంది. వాళ్ళ ఇంటెన్షన్ కూడా అదే. నెక్స్ట్ మనం RCB విషయానికి వస్తే RCB లో విరాట్ కోహ్లీ తప్పితే మిగతా వాళ్ళంతా నార్మల్గానే ఆడుతున్నారు. అంటే ఒక టాప్ ప్లేస్కి వెళ్ళాల్సిన టీంలో ఇప్పుడు మనం గుజరాత్లో చూసుకుంటే సాయి సుదర్శన్ ఆడుతున్నాడు, గిల్ ఆడుతున్నాడు, ఇద్దరు బాగా ఆడుతున్నారు. కానీ RCB విషయంలో చూస్తే కేవలం విరాట్ కోహ్లీ ఒక్కడే ఆడుతున్నాడు. అతను ఇప్పటి వరకు సెవెన్ హాఫ్ సెంచరీస్ చేశాడు, ఫైవ్ not five runs చేశాడు విరాట్ కోహ్లీ. అంటే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రన్స్ ఉన్నాయి తనకి. మరి మిగతా బ్యాటర్ల పరిస్థితి చూస్తే రజత్ పటిదార్ కానివ్వండి, దేవదత్ పడిక్కల్ కానివ్వండి, వీళ్ళు ఎవరు కూడా, ఫిల్ సాల్ట్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా టూ ఫిఫ్టీ కంటే ఎబో ఎవరూ లేరు. అంటే విరాట్ కోహ్లీ చేసిన రన్స్లో సగం రన్స్ మాత్రమే చేశారు వీళ్ళు. సేమ్ మ్యాచెస్ ఆడకపోయి ఉండొచ్చు, మేబీ వన్ టూ మ్యాచెస్ అటు ఇటు అయ్యి ఉండొచ్చు, కానీ అంత ఇంప్రెసివ్గా అయితే లేదు. ముఖ్యంగా రజత్ పటిదార్ని మనం చూస్తే ఫస్ట్ ఫైవ్ మ్యాచెస్లో తన యావరేజ్ బాగా ఉంది, ఫార్టీ వరకు ఉంది. తర్వాత ఫైవ్ మ్యాచెస్లో కంప్లీట్గా డిప్ అయిపోయింది అతని ఫామ్ కూడా. అంటే ఎప్పుడైతే మ్యాచ్కి మధ్య కొన్ని ఇన్సిడెంట్స్ జరగటం వల్ల గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్లో మరి రజత్ పటిదార్ అయితే ఫామ్ కోల్పోవడం జరిగింది. ఇక ఫారిన్ ప్లేయర్స్ల విషయానికి వస్తే వాళ్ళకి ఫారిన్ ప్లేయర్స్ అయితే ఇప్పుడు ఫిల్ సాల్ట్ ఉన్నాడు, రొమారియో షెపర్డ్ ఉన్నాడు, టిమ్ డేవిడ్ ఉన్నాడు. సో వీళ్ళందరూ కూడా అద్భుతంగా ఆడుతున్నారు. ప్రస్తుతానికైతే రొమారియో షెపర్డ్ని చూసాం మనము, మంచి ఫినిషింగ్ టచ్లు ఇస్తున్నాడు, బాగా సిక్సర్లు, భారీ భారీ సిక్సర్లు కొడుతున్నాడు. మరి రొమారియో షెపర్డ్ గతంలో SRH కు ఆడిన అనుభవం ఉంది అతనికి. సో SRH బౌలర్లను నెట్స్లో ఫేస్ చేసిన అనుభవం కూడా ఉంది. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక ఇలాంటి హిట్టర్లకు అవి ఏమీ కూడా పెద్దగా పట్టవు, వాళ్ళ నెట్స్లో ప్రాక్టీస్ చేసామా లేదా అనేది కూడా. But Tim David and Romario Shepherd మాత్రం చాలా క్రూషియల్ అవుతారు RCB పాయింట్ ఆఫ్ వ్యూలో. RCB బౌలింగ్ లైనప్ కనుక మనం యష్ దయాల్ అయితే ఇన్ అండ్ ఆఫ్గా ఫామ్ ఉంది. కానీ మరో SRH సీనియర్ ప్లేయర్, మాజీ ప్లేయర్ భువనేశ్వర్ కుమార్ గురించి మాట్లాడుకోవాలి. భువనేశ్వర్ కుమార్ అయితే తను మంచి టచ్లోనే ఉన్నాడు. మరి తన పాత టీమ్మేట్స్ని చకచకా డగౌట్కి పంపిస్తాడో లేదో అనేది చూడాల్సి ఉంటుంది. వీటికి తోడు కృణాల్ పాండ్యా ఉన్నాడు స్పిన్లో. కృణాల్ పాండ్యాకి ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే కృణాల్ పాండ్యాకి ఒకవేళ ట్రావిస్ హెడ్ ఆడితే ఈ ఇద్దరి మధ్య కాంటెస్ట్ కూడా ఒక చూడముచ్చటగా ఉంటుంది. ఎందుకంటే కృణాల్ పాండ్యా ఖచ్చితంగా బోల్తా కొట్టించే ప్రయత్నమే చేస్తాడు. అతనికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే అతను గతంలో లక్నోకి ఆడాడు. సో ఇక్కడ పిచ్ కండిషన్స్ కానివ్వండి, మిగతావి కానివ్వండి, అతనికి ఒక మంచి అవగాహన ఉంటుంది వీటిపైన. కాబట్టి మనం కృణాల్ పాండ్యాని కన్సిడర్ చేయొచ్చు, భువనేశ్వర్ కుమార్ని కన్సిడర్ చేయొచ్చు. ఒక ఇక వైపు స్పిన్నర్, మరో స్పిన్నర్ని చూస్తే సుయాష్ శర్మ. సుయాష్ శర్మని కూడా వీళ్ళు ఇంపాక్ట్ ప్లేయర్గా తీసుకొస్తున్నాడు. మరి తను ఇప్పటివరకైతే మరీ అంత ఇంపాక్ట్ అయితే చూపించలేదు. కానీ ఒకవేళ టర్న్ అంటే టర్న్ అయ్యే పిచ్ కనుక ఇస్తే డెఫినెట్గా వీళ్ళు RCB స్పిన్నర్లు అయితే సక్సెస్ అవుతారు. పిచ్ గురించి మాట్లాడుకుంటే లాస్ట్ టైం SRH ఇక్కడ లక్నోపై మ్యాచ్ గెలిచినప్పుడు అప్పుడు మనకిచ్చింది బ్లాక్ సాయిల్ పిచ్. సో ఇప్పుడు RCB రెడ్ సాయిల్ పిచ్ ఇవ్వాలని అడిగినట్టుగా తెలిసింది మనకు. పిచ్ రిపోర్ట్స్ కూడా మనకు వెబ్సైట్స్లో అవే ఇస్తున్నాయి. RCB తమ హోమ్ గ్రౌండ్ కాబట్టి, ప్రస్తుతం ఇది లక్నోలో EkanaStadium తమ హోమ్ గ్రౌండ్ కాబట్టి, యాండీ ఫ్లవర్ కూడా గతంలో లక్నోకి కోచ్గా పనిచేశాడు. సో ఇలా మంచి మంచి బౌలర్లు అయితే ఉన్నారు వీళ్ళకు పిచ్ ప్రకారము.
బ్యాటర్స్ని ఇబ్బంది పెట్టగల బౌలింగ్ లైనప్ అయితే RCB దగ్గర ఉంది. మొత్తానికి ఈ మ్యాచ్లో RCB గెలిచి టాప్ పొజిషన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి అయితే సిద్ధంగా ఉంది. మరి ViratKohli back to back four half centuries చేస్తున్నాడు. ఐదో హాఫ్ సెంచరీ చేయడానికి కూడా కోహ్లీ అయితే మరి సిద్ధమయ్యాడు. కోహ్లీ గ్యాంగ్ని మరి Cummins gang, Cummins bowling attack ఎలా కట్టడి చేస్తుంది? మరి ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్స్లో చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.